మాజీ సైనికులకు ఘన సన్మానం, గ్రామస్తుల హృదయపూర్వక స్వాగతం. సీది తీమర, తామర, గంగుపేట గ్రామాలు ఆజాద్ వెల్ఫేర్ అసోసియేషన్ సహకారంతో మాజీ సైనిక అధ్యక్షుడు చిన్నాల పాపారావు అధ్యక్షతన బోను రమణమూర్తి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో దేశ రక్షణలో కీలక పాత్ర పోషించిన మాజీ సైనికులను ఘనంగా సన్మానించారు. ఇటీవల ఆర్మీ నుండి రిటైర్మెంట్ పొందిన మజ్జి శేఖర్ నాయక్, కొయ్యాన చంద్రప్రకాష్ హావల్దార్ స్వగ్రామాలకు చేరుకున్నారు. ఈ సందర్భంగా గ్రామస్తులు పూలమాలలు వేసి, హర్షధ్వానాలతో, దేశభక్తి నినాదాలతో వారికి ఘన స్వాగతం పలికారు. సత్కార కార్యక్రమంలో మాజీ సైనికులు తమ అనుభవాలను పంచుకోగా, గ్రామ పెద్దలు మరియు యువత సైన్యంలో సేవ చేయడం పట్ల గర్వం వ్యక్తం చేశారు. వారిని ఆదర్శంగా తీసుకుని యువత సైన్యంలో చేరాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం గ్రామాల్లో దేశ సేవా స్ఫూర్తిని నింపింది.
ఈ కార్యక్రమం జయప్రదం చేసినందుకు.
లో ఉన్నప్పుడు మనం హ్యాపీగా ఉంటాము, అన్నీ బాగానే ఉంటాయి. ఇంతకుముందు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ అంటే సర్వీస్, ట్రై సర్వీస్ అంటే వేరేగా ఉండేది. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్లో వేరేగా ఉంది. అప్పటికి ఇప్పటికీ చాలా తేడా. అప్పటి రోజుల్లో ఏంటంటే చాలా కష్టము, అది ఇది అనేవారు. ఇప్పుడు ఏంటంటే కొంత ఒక 50 నుంచి 60% పర్వాలేదు, చేసుకోవచ్చు హ్యాపీగా. కాకపోతే ఏంటంటే మనం పిల్లలకు వదిలి అక్కడెక్కడో ఉండాలి, ఇక్కడెక్కడో ఉండాలంటే మరి అది తప్పనిసరి కాంట్రాక్ట్ కాబట్టి మనం ఇక్కడ పిల్లలకు వదలడం అవకాశం ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు మ్యాక్సిమం ఇప్పుడు మా ఈఎంఈ కోర్ నుంచి ఒక అతను రిటైర్ అయ్యాడు. ఆ ఈఎంఈ కోర్లో ఏంటంటే ఈ 28 సంవత్సరాలు సర్వీస్ చేసినా, 33 సంవత్సరాలు సర్వీస్ చేసినా వైఫ్ పిల్లలు వెనకాలే ఉంటారు కొంతమంది, అవకాశం ఉన్న బట్టి. అంటే నేను అనేది ఏంటంటే అప్పటికి ఇప్పటికీ ఫెసిలిటీస్ చాలా మారాయి. ఇప్పుడు తర్వాత ఇప్పుడు ఇలా ఏంటంటే పదవీ విరమణ అయిన తర్వాత మనం ఇప్పుడు మేము సివిల్లోకి వచ్చాక ఎలాగుంటుందంటే అది ఒక ట్రెండ్ వేరేగా ఉంటుంది. ప్రతి ఒక్కరి దగ్గర మనం చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని చాలా జాగ్రత్తగా కూలంకుశలంగా మాట్లాడాలి. ఎందుకంటే మనం వచ్చేది ఎక్కడ నలుగురు ఒక 400 మంది, 300 మంది, 200 మంది మధ్య నుంచి వస్తాము. కానీ ఇక్కడికి వచ్చాక ఎలాగ ఉంటుందంటే పరిస్థితులు అన్నీ వేరుగా ఉంటాయి, మనం అనుకున్నట్టు ఉండవు. కాబట్టి ప్రతి విషయాన్ని మనము చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా ప్రవర్తించాలి.
జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే గాహే, తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథ. మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే జయ హే జయ హే జయ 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 హే. తల్లిదండ్రులను వదిలేసి, కట్టుకున్నటువంటి భార్యను వదిలేసి, కాసుకున్నటువంటి పిల్లల్ని కూడా వదిలేసి, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఎదురొడ్డి పోరాటం చేయడం అనేది అది ఉద్యోగమని మనం అనుకుంటాం, కానీ అది ఉద్యోగం కాదు. అది ఒకానొక సందర్భంలో అప్పుడు యోధులు అనేటటువంటి వాళ్ళు ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో యోధులు అంటే ఎలా ఉండేవాళ్ళో తెలియదు, కానీ ఈ రోజుల్లో యోధులు అంటే ఇప్పుడు మీరు చెప్పేటట్టు వీటన్నిటికీ దూరంగా ఉండి అవతల ఉండేటటువంటి ఎదురుగా వస్తున్నటువంటి బుల్లెట్లకి వాళ్ళ గుండెల్ని అడ్డం పెట్టి పోరాడినటువంటి వీళ్ళు కాకుండా ఇంకా యోధులు ఇంకెక్కడైనా మనం చూడగలమంటే చూడలేం. Thank you sir. మరి మీరు అన్నట్టు కార్యక్రమం అనేది ఇలా కొద్దో గొప్ప 10 మంది 5 మంది కాకుండా కార్యక్రమం జరుగుతుంది. అందులో ఇంకే సన్మానాలు ఏవైనా ఇంకోలా ఉంటుంది ఒక రాజకీయానికి సంబంధించి, కానీ ఒక దేశ సేవలో నిమగ్నమైనటువంటి ఇటువంటి వారిని సత్కరించే సమయంలో కార్యక్రమం ఎవరు చేసినప్పటికి కూడాను నిండుగా జనాభా కనిపించి మన యొక్క కృతజ్ఞత వాళ్ళకి తెలియజేసుకుంటే వాళ్ళకి ఇంకొంత ఆనందంగా ఉంటుందనేది నిజం. మరి ఆ రకమైనటువంటి కార్యక్రమాలు జరగాలి. జరిగేలా పెద్దలు, యువత, ఇదిగో మనకు ఉండేటటువంటి ఒక 2 స్వచ్ఛంద సేవా సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరినీ ఇంక్లూడ్ చేసుకుంటే ఇంకా మంచి కార్యక్రమాలు జరుగుతాయి అనేది మీ ఆశ, మా ఆశ కూడా. ఇంకా ఎవరైనా.